నమస్తే, welcome to Rudra T V. Pawan Kalyan అనే పేరు వినిపించిన చోట ఎప్పుడూ చర్చ తప్పదు. ఆయన పేరు కనిపించినా వినిపించినా సోషల్ మీడియాలో ప్రజల మధ్య పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. సాధారణంగా ఏ ప్రముఖుడైనా సరే అభిమానులు ఉన్న చోట విమర్శకులు కూడా ఉంటారు. ఇది సహజమే. కానీ పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం ఈ పరిస్థితి కొంచెం భిన్నంగా కనిపిస్తుంది. ఎంతమంది ఆయనను అభిమానంతో ఆరాధిస్తారో అంతకంటే ఎక్కువ మంది ఆయనపై విమర్శలు చేస్తుంటారు. మరింత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పవన్ కళ్యాణ్ను తీవ్రంగా విమర్శించే వారిలో కూడా చాలా మంది లోతుగా చూస్తే ఆయన అభిమానులే కావడం గమనార్హం. ఆయన ప్రతి మాట, ప్రతి చర్యపై నిశితంగా గమనిస్తూ స్పందిస్తుంటారు. ఇటీవల పవన్ కళ్యాణ్ కు సంబంధించిన ఓ సెన్సేషనల్ వీడియో సోషల్ మీడియాను కుదిపేస్తోంది. అన్ని ప్లాట్ఫామ్లలో ఈ వీడియో వేగంగా వైరల్ అవుతోంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఒకవైపు సినిమాలు, మరోవైపు రాజకీయ కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయన ఒక సమావేశానికి హాజరైన సమయంలో జరిగిన ఒక చిన్న సంఘటన ఇప్పుడు పెద్ద వివాదానికి దారితీసింది. ఆ సమావేశంలో పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్న ఒక చిన్న బాబును ప్రేమగా ఎత్తుకున్నారు. కొద్దిసేపు ఆ బాబును చేతుల్లో పెట్టుకుని తర్వాత మళ్లీ కిందకు దించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ తన చేతులను శానిటైజర్తో శుభ్రం చేసుకోవడం అక్కడే ఉన్న కెమెరాలో రికార్డైంది. అదే దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ వీడియో బయటకు రావడంతో సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ పై విభిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది నెటిజన్లు ఘాటుగా విమర్శలు చేస్తూ, ఇదేనా పవన్ కళ్యాణ్ అసలు క్యారెక్టర్? ఎప్పుడు మంచితనం, మానవత్వం అంటూ మాట్లాడే వ్యక్తి ఇలాంటి పని చేస్తాడా అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మరికొందరు ఈ వీడియోకి సినిమా సన్నివేశాలను జత చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. ముఖ్యంగా రంగం సినిమాలోని పొలిటికల్ సీన్ ను ఈ వీడియోకి అటాచ్ చేసి సోషల్ మీడియాలో హాస్యంగా, వ్యంగ్యంగా వైరల్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా మరో వర్గం మాత్రం పవన్ కళ్యాణ్ కు మద్దతుగా నిలుస్తోంది. ఇందులో తప్పేముంది? వైరస్లు, ఇన్ఫెక్షన్లు రాకుండా ఉండాలంటే ఎవరైనా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఆరోగ్యానికి సంబంధించిన విషయం. దీన్ని క్యారెక్టర్ తో లింక్ చేయడం సరికాదు అంటూ పవన్ కళ్యాణ్ చేసిన పనిని సమర్థిస్తున్నారు. అంతేకాకుండా కోవిడ్ తర్వాత శానిటైజ్ చేసుకోవడం అలవాటుగా మారింది. ఇది వ్యక్తిగత జాగ్రత్త, ఇందులో తప్పు పట్టడానికి ఏముంది అని పలువురు నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే మరోవైపు తన కుటుంబంలోని పిల్లలను ఎత్తుకున్నప్పుడు కూడా ఇలానే శానిటైజ్ చేసుకుంటాడా అని కొందరు ఘాటుగా ప్రశ్నలు సంధిస్తున్నారు. ఈ ప్రశ్నలు సోషల్ మీడియాలో మరింత చర్చకు దారితీస్తున్నాయి. మొత్తానికి ఒక చిన్న సంఘటన ఇప్పుడు పెద్ద వివాదంగా మారింది. పవన్ కళ్యాణ్ చేసింది తప్పా ఒప్పా అన్న విషయంపై సోషల్ మీడియాలో రెండు వర్గాలుగా చీలిపోయిన చర్చ కొనసాగుతుంది. ఇక ఈ వ్యవహారంపై పవన్ కళ్యాణ్ గాని ఆయన టీం గాని ఎలాంటి స్పష్టత ఇస్తుందో, ఈ వివాదం ఎప్పుడు సద్దుమణుగుతుందో చూడాలి. అప్పటి వరకు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
నెక్స్ట్ సంగనపాడు గ్రామం నుంచి డొక్కా మరియమ్మ గారు కుటుంబం, డొక్కా దాసు గారు.
నమస్కారం. ఫ్యామిలీ ఒకరు అటు ఇటు ఒకరు ఇటు ఉంది.
ఇది ఇవాల్టి లేటెస్ట్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.